నాటో దేశాలను కాదని ఈ రష్యా బ్రతికి బట్టకట్టగలదా? ఏదో మన తృప్తి కోసం రష్యా దగ్గర ఆరు వేల ఐదు వందల అణుబాంబులు ఉన్నాయి, ఆయుధాలు ఉన్నాయి, ఆయిల్ ఉందని ఇలా చెప్పుకుంటున్నాం. కానీ వాస్తవానికి మనం మాట్లాడుకున్నట్లయితే రష్యా కనుక యుద్ధానికి దిగితే అమెరికా పైన ముప్పై రెండు దేశాల నాటో దళాలు మొత్తం రష్యా మీద పడతాయి. పది నిమిషాల్లో రష్యాని సర్వనాశనం చేస్తాయి. అంటే అంత బలమైన కూటమితో రష్యా నెగ్గగలదా? వాళ్ళు చేసిన కుట్రలో భాగంగానే రష్యాను ఆర్థికంగా పతనం చేయడానికే ఆ ఉక్రెయిన్ అనేదాన్ని అడ్డం పెట్టుకొని విపరీతమైన యుద్ధం చేసి రష్యాని ఆర్థికంగా అన్ని విధాలుగా సర్వనాశనం చేసి పెట్టారు. ఇప్పుడు ప్రత్యక్షంగా దాన్ని షిప్పుల్ని క్యాప్చర్ చేసి యుద్ధానికి రమ్మని కాలు దువ్వుతున్నారు. కాలు దువ్వినా పుతిన్ ఎంత మూర్ఖుడైనా, పుతిన్ ఎంత శక్తివంతమైన లీడర్ అయినా అది లోపల పైన కోటు ఉంది, లోపల చిరిగిపోయిన చొక్కా ఉంది. అది ఆర్థికంగా పూర్తిగా చితికిపోయింది. అనేక ఇబ్బందులు, అనేక సమస్యల్లో కొట్టుమిట్టాడుతుంది. అది ఆల్రెడీ ఒక రకంగా డిక్టేటర్షిప్లో ఉన్నటువంటి దేశం కాబట్టి ఎటువంటి న్యూస్ బయటికి రావట్లేదు. కానీ నిజం మాట్లాడితే రష్యా ఇప్పుడు అమెరికాతో నాటో దేశాలతో కలిసి యుద్ధం చేసే స్థాయిలో లేదు. వాస్తవానికి ఇదంతా కుట్ర అయినా ఏదైనా మనం అనుకున్నట్లుగా రష్యా ఏమీ చేయలేదు. ఏదో ఒక రోజుకి అమెరికా ఈ నాటో దేశాల ఒత్తిడి తగ్గి లొంగిపోవాల్సిందే. మనకు బాధ కలిగించిన అదే సత్యం.